Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే టమాటా ధరలు అనేది అన్ని మార్కెట్లోనూ చాలా అంటే చాలా వరకు అయితే డౌన్గా వెళ్ళినాయి. అందులోనూ నిన్న పండగ రావటం వల్ల ఈరోజు స్టాక్ అనేది కూడా ఎక్కువగా దిగుమతి అయితే వస్తుంది. దానివల్ల కూడా కొద్దిగా ధరలు అనేది డౌన్ అవుతున్నాయి అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై తొమ్మిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి. ఈరోజు వచ్చిందను బుధవారము మూడో తారీఖున, అలాగే తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్ ఈరోజు సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్ ఈరోజు ఎనిమిది వందలు టాప్ ధర. ఈ బెంగళూరు టమోటా కొద్దిగా రేట్ అయితే పలుకుతుంది ఫ్రెండ్స్ నాటికాయల కన్నా. ఎందుకంటే ఎక్కువగా టమోటా స్టాక్ అనేది అన్ని మార్కెట్లకి దిగుమతి అవుతుంది కాబట్టి రేట్లు అనేది కొద్దిగా డౌన్ అయినాయి మళ్ళీ ఫ్రెండ్స్. టమోటా ధరలు అనేది గమనించాల్సిన విషయం అది. Thank you.